లోకి వస్తే ఛాయ్ తాగేలోపు మా సమస్యలను పరిష్కరిస్తామని రేవంత్ రెడ్డి మాతో చెప్పాడు అరగంట గంట ఎక్కువ పనిచేయండి కేసీఆర్ ను గద్దె దించండి అన్నారు ఇప్పుడేమో ప్రజాపాలనాన్ని కాలం గడుపుతున్నారు టీచర్స్ నాన్ టీచింగ్ స్టాఫ్ రోడ్ల మీదకు రావడం వల్ల కేజీబీవీ విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు సీతక్క వచ్చి ఖచ్చితంగా ఇరవై వేల సమగ్ర శిక్ష ఉద్యోగులను చేస్తామని అప్పుడు చెప్పారు మేము ధర్నా చేస్తుంటే రేవంత్ రెడ్డి మీద చర్చకి పోతుండని మాట ఇంట్లో పీకేశారు మమ్మల్ని సీఎంకు కల్పిస్తా అని చెప్తే మేము వెళ్లాము కానీ కలవకుండానే కార్యక్కి వెళ్లిపోయాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దయచేసి మా సమస్య పరిష్కరించారు ఉద్యోగులు సెప్టెంబర్ లో ఇదే సేమ్ సమ్మె గానీ ఇదే టెంట్ నిర్వహించే టైంలో ఛాయ్ తాగే లోపే ఖచ్చితంగా మీ చేస్తాం మీ సమస్యలు అన్నాడు ఖచ్చితంగా సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మనెంట్ చేస్తాము రెగ్యులరైజ్ చేస్తాము మీరు ఉన్నది ఇరవై వేల మందిని ఖచ్చితంగా మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము మేము రాని మీరు అరగంట గంట ఎక్కువ పనిచేయండి కేసీఆర్ గద్ద దించండి అన్నారు అప్పుడు చెప్పారు ఈ ప్రాజా పాలన అనుకుంటూ కాలం నెట్టేస్తున్నారు అప్పుడు జరిగిన ఒక వంద రోజులు అన్నారు ఛాయ్ తాగేలోపు అన్నాడు వంద రోజులు అన్నాడు ఇప్పుడు పన్నెండు నెలలు జరిగిపోతుంది అయినా మా సమస్యలు ఎక్కడ చేసిన గొంగడి అక్కడ ఉన్నది మీరు ధర్నా చేయాల్సిన వచ్చింది ఆల్రెడీ అసెంబ్లీ వేదిక రేవంత్ రెడ్డి నేను వేల మందిని కలుపుతున్నా ప్రజా నిర్వహిస్తున్నా వాళ్ళ సమస్యలు దగ్గరుండి చూస్తున్నారు ఇక్కడ మీరు ఎక్కడ సార్ సారు ముఖ్యమంత్రి గారికి తెలియజేయనిది ఏమనగా దయచేసి మా దిక్కు చూడండి మేము ఇరవై వేల మంది ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్ల ఎదుట టెంటులు వేసుకొని ఇరవై రోజులుగా ధర్నా చేస్తున్నాము మాది కనబడతలేదా నిన్నటికి నిన్న మీ దగ్గరికి దగ్గరికి వచ్చినావు మెదగ చర్చి తిరిగినవు ఏడుపాయల అమ్మవారి దగ్గరికి వచ్చినావు మేము ఎక్కడ లెటర్ ఇవ్వడానికి వెళ్దామంటే మా టెంట్ని తీసి పారేసి పక్కకి వేసి మా తీసేస్తే మేమే అయితే అక్కడ టెంట్ని తీసేస్తే అదే టెంట్ ఖాళీ ప్లేస్ లో కూర్చుని ధర్నా నిర్వహించాము ధర్నా నిర్వహిస్తే బెటాలియన్ తీసుకొచ్చి మమ్మల్ని మొత్తం అరెస్ట్ చేస్తామన్నారు అరెస్ట్ చేస్తామంటే ప్రభుత్వానికి ఇక్కడ వ్యతిరేకంగా పోకూడదన్న ఒక్కటే భావన తోటి అదే సిఐ గారు ఎస్ఐ గారు అందరిని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్ లో బంది కన చేశారు బందీ కన చేస్తే అందులో నుంచి ఒక ఐదుగురికి మీ సీఎం కల్పించే బాధ్యత మాదని పోలీసు వాళ్ళు మాకు హామీ ఇవ్వడం జరిగింది అదే సందర్భంలో ఐదుగురు తోటి మేము ఐదుగురం వెళ్ళాం వెళితే దగ్గరలోకి వెళ్ళినాం ఇట్లా దగ్గరలోకి వెళ్ళినాక లెటర్ ఇచ్చే మూమెంట్ అందరు అట్లా ఇంత కారెక్ వెళ్ళిపోయిండు దయచేసి మమ్మల్ని చూడండి సార్ మా సమస్యలు పరిష్కరించండి చాలి చాలా జీతాలతో ఇరవై ఏళ్ళ నుంచి పోరాడుతున్నాము మా అంటే పంతొమ్మిది వేల మూడు వందల అరవై మంది మాత్రమే ఉన్నాము దయచేసి మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని ఆశిస్తున్నాను సార్ బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా అయితే పరిష్కారం మా దగ్గర ఉంది పిఆర్ వాటర్ ప్రూఫీ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు మరిన్ని వివరాలకు ప్రొప్రెటర్ దయాసాగర్ రెడ్డి పిఆర్ వాటర్ ప్రూఫీ సనత్ నగర్ గూడూరు